అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఫస్ట్ ఒక రెండు మాటల్లో నా యొక్క పరిచయం కూడా చేసుకుంటాను. నా పేరు కొండ యాదగిరి, కొండ యాదగిరి ప్రొఫెషనల్ మెజిషియన్. మన ఇండియాలోనే కాకుండా అమెరికా, లండన్, కెనడా, కాలిఫోర్నియా బయట దేశాల్లో కూడా ప్రదర్శనలు ఇచ్చొచ్చాను.
సార్ విన్నర్ ఎవరు సార్ బిగ్ బాస్?
అక్కడ నా ప్రదర్శన నచ్చి నాకు సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. అక్కడ అమెరికాలో ఎమ్మెల్యే గారి సర్టిఫికెట్ కూడా పొందేటువంటి అదృష్టం కూడా కలిగింది. మా అన్న కొడుకు ఉన్నాడు, నా కొడుకు ఉన్నాడు. ఆ సందర్భంగా పోయినట్టు ఒకసారి ఒక ఆరు నెలలు ఉండి వచ్చాను. ప్రొఫెషనల్ మెజిషియన్, మూడు గంటల ప్రదర్శన ఉంటా ఇస్తాను నేను. మీ యొక్క శుభకార్యాల్లో, ఫంక్షన్లలో, పెళ్లిళ్ళలో పిలిస్తే కూడా మీకు అవైలబుల్గా ఉంటాను, ప్రోగ్రామ్స్ ఇస్తాను. నేర్చుకునే ఆసక్తి గల వారికి ట్రైనింగ్ కూడా ఇస్తాను. సపోజ్ ఉదాహరణకి మీ సెల్ ఫోన్ మీ చేతుల్లో మాయమైపోతుంది. ఎలా మాయమైపోతుంది అనేది విచిత్రం. మాయ మాయ మాయాలోకంలో నేను కూడా ఒక చిన్న మాయగాన్ని. నాకంటే పెద్ద పెద్ద మాయగాళ్ళు ఎందరో ఉంటారు. అంటే ఎవరి టాలెంట్ వాళ్ళదే, మనమే గొప్పవాళ్ళమని చెప్పుకోకూడదు. Thank you. ఒక magic చూస్తారా? Thank you. మీరు అందరు ఆసక్తిగా ఉన్నారు magic చూడడానికి. పట్టుకో, నేను అడిగినప్పుడు ఓకే సరే చూడండి, పట్టుకో, నేను అడిగినప్పుడు ఇద్దు. కానీ ఒక పేపర్ ఇచ్చారు. ఎవరు ఇచ్చారు ఇది పేపర్? అన్న నీ పేరేంటి? శ్రీను అన్న పేపర్ ఇచ్చాడు. అడగగానే రెడీగా పెట్టుకున్నాడు, అడగగానే నాకు ఇచ్చాడు. ఓకే, పేపర్ ఒకటి only. Right, one two three. First మీకు అందరికీ దృష్టి మాయం చేస్తున్నాను. ఓకే, అయిపోయింది. దృష్టి మాయం అంటే మీ కళ్ళను మోసం చేయడమే మాయ. అంటే మీకు మీకు ఇప్పుడు కనబడకుండా చేశాను. కనబడుతుందా మీకు? నేను కనబడుతున్నానా?
కనిపిస్తున్నారు.
కనపడటంలా.
నాకు కనబడతలేనట. ఓకే ఓకే, సరే సరే. కొందరు కనబడుతుండొచ్చు, కనబడకపోవచ్చు. ఇప్పుడు అందరు కూడా కనబడకుండా చేస్తాను. అంటే కనబడకుండా అంటే మీ కళ్ళను మోసం చేయడమే మాయ.
చంటి కుర్రడా,
మీరు గుర్తుపట్టలేరు, అదే మోసం అన్నట్టు. ఓకే, thank you.
చంటి కుర్రడు ఉన్నాడు.
ఇక్కడ చూడండి, పేపర్ ఇచ్చారు. ఏం పేరన్నా?
శ్రీను.
శ్రీనా నా పేపర్ ఇచ్చారు ఒకటి.
బాదాని బాదాని.
ఇక్కడ చూడండి, వన్ టూ త్రీ. మళ్ళొకసారి మరొకసారి మీకు అందరికీ కండ్లను మోసం చేసేసాను. నజర్ బంద్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు బాగా అబ్జర్వ్ చేయాలి. మీకు అందరికీ నచ్చితే బాగా క్లాప్స్ కొట్టాలి. ఇప్పుడు కాదు, నచ్చినప్పుడు
కొడదాం కొడదాం.
నచ్చినప్పుడు మాకు అనిపించినప్పుడు.
మీరు తీయండి,
మీకు బాగా నచ్చితేనే అందరు కలిసి చప్పట్లు కొట్టాలి, లేదంటే అందరు కలిసి నన్ను కొట్టాలి. ఓకే, ఎందుకంటే ఈ మాట ఎందుకంటున్నా అంటే మీ యొక్క అమూల్యమైన సమయాన్ని నేను వృధా చేయకూడదు, అందుగురించి అని నన్ను కొట్టాలి అందరు కలిసి.
మీరు తీయండి.
అనవసరంగా మా టైం అంతా వృధా చేసింది కాబట్టి అని కొట్టాలి. రైట్, ఒక ముక్క ఇక్కడ చింపి పడేసేసాను. ఓకే రైట్, ఇక్కడ ఒక ముక్క, ఇక్కడ ఒక ముక్క, నాలుగు వైపులో నాలుగు ముక్కలు చింపి పడేసేసాను.
కుర్రను
ఓకే, మధ్య మధ్యలో కూడా ఇప్పుడు ఎన్నో ముక్కలు చింపుతాను.
చెప్తాడు చెప్తాడు.
One two three.
ఈ మధ్య మధ్యలో కూడా ఎన్నో ముక్కలు చింపుతున్నాను. ఎన్ని ముక్కలు? టూ పీసెస్, రెండు ముక్కలు.
రెండు అయింది, రెండు అయింది, రెండు నాలుగు, ఇప్పుడు పన్నెండు,
ఇప్పుడు నాలుగు, నాలుగు నాలుగు ఎనిమిది,
పన్నెండు,
పన్నెండు లెక్క పెడుతున్నావు.
పదహారు,
ఎనిమిది, ఎనిమిది రెండు పదహారు.
అదే ఇప్పుడు ముప్పై ఆరు,
పో. నేను చిప్పక ముందే లెక్క పెడుతున్నాను, ఫాస్ట్ ఉన్నాను బాగా.
ముప్పై ఆరు.
ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు,
సరే నువ్వు చెప్పు, నాకు తెలియదుగా, నువ్వు చెప్పాలి.
డబల్ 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 లెక్క పెట్టలేను. ముక్కలు చింపుతూ కింద పడేస్తున్నాను. ఎన్నో ముక్కలు కూడా కింద పడుతున్నాయి కదా.
చింపి పారేసి మళ్ళీ తీస్తాను.
ఓకే, ఇక్కడ చూడు, ఇక్కడ చూడాలి, నా చేతులకే చూడాలి.
Okay, happy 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 happy.
ఎన్నో ముక్కలు, ఎన్నో ముక్కలు చింపుతూ కింద పడగొడుతున్నాను.
మళ్ళీ వస్తుంది. మరి అదేగా వెయ్యి ఇవ్వాల.
కొన్ని ముక్కలు ఇవ్వు, కింద పడ్డ ముక్కలు ఇవ్వు, కొన్ని ముక్కలు ఇవ్వ బాబు.
ఎన్ని?
కింద పడ్డ ముక్కలు ఇవ్వు.
రెండు మూడు ఇవ్వాలా? ఎన్ని ఇవ్వాలి బాబాయ్?
ఎన్ని బాబాయ్?
చాలు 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 చాలు, thank you.
ఎన్ని ఇవ్వాలి?
చాలు చాలు చాలు. కొన్ని ముక్కలు ఇచ్చాడు ఈ పెద్దన్న, అడగగానే కింద పడ్డ ముక్కలు ఇచ్చాడు. అవి ఇవన్నీ నా గుప్పిట్లో పట్టుకున్నాను.
అవి కూడా కింద పోయి
నా యొక్క పెన్ ఇది, మంత్రదండం అనుకుందాం.
పాసింది కూడా
ప్రత్యేక మంత్రదండమే సృష్టిస్తాను కూడా.
ఆ, ఎన్ని డబ్బులు చూద్దాం.
మంత్రదండం సృష్టిస్తానా? మంత్రదండం తయారు చేయాలా? ఇప్పుడు మంత్రదండం తయారు చేద్దాం.
డబల్ అవసరం పెన్ను నా జేబులో ఒకటి పెట్టమను.
వీడియో తీసుకోండి, మంత్రదండం ఎలా తయారవుతుంది అనేది విచిత్రం.
ఆ, ఆ, ఆ.
ఓకే,
బా
ఏమి మంత్రదండం తయారు చేద్దామా?
బాలకృష్ణ ఎలా ఆడాడు అనుకున్నాను, నీలాగానే ఆడు బాబాయ్.
అది
ఇప్పుడు మంత్రదండం తయారు చేద్దాం.
బాలకృష్ణ ఎలా ఆడు, అఖండ అని.
ఓకే, ఫస్ట్ మాయలు మంత్రాలు చేయాలనుకుంటే మంత్రదండం అవసరం కదా.
అయ్యో
మంత్రదండం తయారు చేద్దాం ఇప్పుడు. Okay, right, thank you. వచ్చేసింది. ఇప్పుడు ఎవరు మాయం చేయాలి? ఈయన ఈయన బాగా అలవాటు చేస్తుండే, ఈయన పాయింట్ మాయం చేద్దామా అని పట్టుకో.
ప్యాంటా? నా ప్యాంట్ ఎందుకులే, నా టైర్ కూడా లేదు.
భయం వేస్తాడు. అయ్యా వద్దులే.
అరే రే రే, సేమ్ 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 సేమ్.
వాళ్ళు భయపడతారు.
సరే వద్దులే, అందరి ఇట్లలో ఇచ్చే పోతా.
బాబాయ్ మా చిన్నపిల్లడు ఉన్నాడు, ఇదిగో చిన్నపిల్లడు.
సరే, ఎన్నో ముక్కలు నా గుప్పిట్లో పట్టుకున్నాను. సైలెంట్. ఎన్నో ముక్కలు నా గుప్పిట్లో పట్టుకున్నాను. కొన్ని ముక్కలు కూడా కింద పడ్డాయి, తీసిచ్చాడు. అన్ని టోటల్గా ఎన్నో ముక్కలు, లెక్కలేని ముక్కలు ఉన్నాయి. One two three,
ఏయ్
come on.
కింద చూడండి.
Yes,
తిరిగి చూడండి.
అబ్రక దబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద, ఇదే మంత్రం. తర్వాత నిమ్మకాయ బద్ద కూడా పెట్టుకోండి, ఇంకా పవర్ఫుల్ ఉంటుంది.
ఆ,
అమ్ముకోవటానికి రేటు కూడా బాగుంటుంది.
ఓకే, thank you. నా మంత్రదండం నా జేబులో పెట్టుకుంటున్నాను.
అది అది
నా గుప్పిట్లో ఉన్న ముక్కలన్నీ కాగిత ముక్కలు, ఎన్నో ముక్కలు, చిన్న చిన్న ముక్కలన్నీ కింద పడగొడుతున్నాను.
బాబాయ్ బాబా
ఎన్ని ముక్కలు పడుతున్నాయి లెక్క పెట్టు.
చూడు చూడు బాబాయ్, నేను లెక్క పడదు. ఒకటి రెండు మూడు
ఇక్కడ చూడయ్యా బాబు, ఇక్కడ చూడు, లెక్క పెట్టాలండి. ఎన్ని ముక్కలు పడుతున్నాయి బాబు?
మరి లెక్క పెట్టమని పెట్టని
ఎన్నో ముక్కలు కదా, లెక్కలేని ముక్కలు కింద పడగొడుతున్నాను. ఇక్కడ నా చేతులతో చూడాలి.
ఈ బాబాయ్ ఈ బాబాయ్ చూసాలే.
వద్దు.
నాకు ఈ బాబాయ్ నైట్ వస్తాయి.
వావ్!
పట్టుకో, ఇట్లా పట్టుకో. ఒరిజినల్ డూప్లికేట్ పెట్టుకో.
వాడికి వాడికి ఎందుకు?
ఎందుకు రాదు
అయ్యా బాబాయ్, గంటకు ఒక యాభై తీయొచ్చు కదా నువ్వు.
తప్పకుండా పెట్టు, పట్టుకో.
మళ్ళీ పేపర్ తెచ్చిస్తే రెండు వందలు చేస్తారు.
రెండు వందలు ఈసారి, రెండు వందలు ఒకటి, తర్వాత ఐదు వందలు.
ఆ కాయిన్ చూపించింది నేనేనండి. ఆ కాయిన్ చూపించింది నేనే.
ఫ్యాన్ చేతి దిగారు.
రైట్. నా పేరు కొండ యాదగిరి. నేర్చుకునే ఆసక్తి గల వారికి ట్రైనింగ్ కూడా ఇవ్వబడును. ఓన్లీ టూ అవర్స్ అంతే.
ఓకే, ఆ కాయిన్తో నేనే ఇచ్చా.
ఎంత ఫీజు? ఫీజు ఎంత తీసుకుంటారు?
సంతోషంగా ఏమని
ఎంత అయినా అంతనేం లేదు.